ఎవరి దగ్గరైనా ఏఆర్ గన్ ఉందా? రే, ఒకప్పుడు నీ దగ్గర కూడా ఏఆర్ గన్ ఉండేది కదరా.
ఉదయాన్నే ఏంటి గనుల గురించి డిస్కషను?
ఈ టీం పనికి మాలిందిరా శ్యామ్. అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏం లాభం రా. వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాఠాలు నేర్చుకోవాల్సిందే.
ఏంట్రా అప్పుడే వచ్చావు?
కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి, కొత్త కేసు వచ్చింది. అన్నట్టు సేవియర్ ఎక్కడా?
వాడు సురేష్ గిన్నెలు తీసుకొని వంట చేయడానికి వెళ్ళారా?
ఈ ఎపిసోడ్లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్. చాలా టేస్టీగా ఉండే మేక గోట్ టొమాటో ఆనియన్ అన్నీ మిక్స్ చేసిన వంటకం. And it's really tasty yummy.
Save, ఒక నిమిషం.
ఇలా చూడు, ఇది నీకు కాదు, వేరే ఇస్తాను. ఇది నాన్న చేత తినిపించి షార్ట్ తీయాలి, అర్థమైందా? ఓకే.
సరే కానీ
నాన్న
సేవియర్,
రే కాస్త ఆగరా, నీకు ఇస్తాను.
విషయం అది కాదు, దాన్ని వాడికి ఇచ్చేసిరా, కొంచెం మాట్లాడాలి.
ఇదిగో పట్టుకో, అది కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టు.
నేను పీజీ ఫినిష్ చేసి మెడికల్ లైన్లో కొంతకాలంగా తిరుగుతూ ఉన్నాను కదా, నాకు ఒక మర్డర్ ఇన్వెస్టిగేషన్లో పోస్టింగ్ దొరికిందిరా. ఇక్కడే మనూర్లోనే.
సూపర్ రా.
టీం లీడ్ చేస్తోంది ఎవరో తెలుసా?
ఎవరు?
Ritika Xavier IPS.
Thank you teacher. వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారా?
ప్రైమరీ అన్నీ తీసుకున్నాను మేడం. Let's see. ఆ కారులో వచ్చింది శామ్యుల్ గారే కదా, medical legal adviser?
Commissioner recommendation.
Oh.
Will see. నేను ఫారెన్సిక్ నుంచి ఇంకొకరు కూడా కావాలని రిక్వెస్ట్ చేశాను. చూద్దాం. Samuel, 2 things. ఒకటి, ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను, and you're my medico legal adviser. That's your role. అంతకు మించి ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు. అండ్ 2, ఒక మీటింగ్ సెట్ చేస్తే you gonna be on time. Okay?
Okay.
Go.
Divya కనిపించకుండా పోయిన రోజు పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన పేరెంట్స్ కార్ల సంఖ్య దాదాపు 30 పైనే ఉండొచ్చు.
ఈ వెహికల్స్ అన్నీ వెళ్ళడానికి ఈ మెయిన్ గేట్ నుంచి వెళ్ళే ఆ రోడ్డు మాత్రమేగా ఉంది.
అవును.
ఆ గేట్ నుంచి ఒక 200 మీటర్స్ దూరంలో ఇండియన్ బ్యాంక్ వాళ్ళ ఏటీఎం ఉందిగా, ఆ ఫుటేజ్ అడుగుతాం.
ఎస్ మేడం.
దానికి ఎలాంటి అవసరం లేదు మేడం. దివ్యని కిడ్నాప్ చేసింది కారులో కాదు. అటాప్సీ తర్వాత పోస్ట్ ఎగ్జామినేషన్లో దివ్య క్లాస్ నుంచి 3 ఫారెన్ శాంపిల్స్ దొరికాయి. అంటే ఈ నీళ్లున్న ప్లేస్లో ఉంటుంది కదా పాచి నాచు లాంటిది, ఇంకా వైట్ ఆస్పిటేషన్ పౌడర్, అలాగే ఇక్కడ ఎక్కడో ఉన్న సీవేజ్ వాటర్ డ్రాప్స్. అంతేకాకుండా ఈ సైడ్లో చుడిదార్లో ఒక క్రాస్ షేడ్ మార్క్ ఉంది. అంటే డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ దారి గుండా వెళ్ళేటప్పుడు ఈ ఫెన్స్ తగిలి పడి ఉంటుంది ఆ రైట్ సైడ్లో కనిపిస్తున్న క్రాస్ షేడ్ మార్క్. ఇక్కడ లాక్ అయింది కాబట్టి వేరే దారి లేక ఈ సందు గుండా ఇటుగా వెళ్ళుంటుంది దివ్య.
చూసారా, ఈ చెట్టు తగిలి రాపిడి కలగడం వల్ల జారిన పౌడరే దివ్య డ్రెస్సులో మనకు దొరికిన వైట్ ఆస్ప్రెసెస్ పౌడర్. కమ్. నీళ్లలో ఉండేటటువంటి నాచు లాంటి స్వాబ్ దొరికిందని చెప్పాను కదా, అది ఇక్కడే అంటుకుని ఉండాలి. దివ్య డ్రెస్సులో మాకు దొరికిన సీవేజ్ వాటర్ డ్రాప్స్, దాని కారణం ఈ ప్లేస్ అయి ఉండాలి. ఆ తర్వాత ఈ నేరో ప్యాసేజ్లోనే దివ్య కిడ్నాపర్తో వెళ్ళుండాలి. ఎస్.
ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు? నేను 10-20 సార్లు ట్రై చేశాను.
నాకా? Hello
Hello Sam, where the hell were you?
Ma'am, నేను ల్యాబ్లో కొంచెం బిజీగా.
వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆ సైకాట్రిస్ట్ దగ్గర లెటర్ తీసుకో. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకో మెంబర్ని కూడా ఈ టీంలో యాడ్ చేశాను. And she will be working with you as forensic assistant. Phone తనకివ్వు.
Okay ma'am.
Hello.
Shikha, note down my number.
Sure ma'am. Ma'am మీరు కాస్త హోల్డ్ చేయండి, నేను నోట్ చేసుకుంటాను. హా, చెప్పండి మ్యామ్.
ఇది నా landline number, note it down.
Okay,
0471 326 4797. నేను చెప్పిందంతా గుర్తుందిగా?
done ma'am.
ఆ మెడికో లీగల్ శామ్ మీద ఎప్పుడూ ఒక కన్నేసుంచు. నేను ఈ టీంలో జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే. శామ్ డైలీ యాక్టివిటీస్ అన్నీ నాకు కాల్ చేసి రిపోర్ట్ చేయాలి. అంతేకాదు, ఇది చాలా సీక్రెట్గా ఉండాలి.
మ్యామ్ ఫోన్ స్పీకర్లోనే ఉంది.
What are you see? Cut the call, you idiot.
స్పైవా నువ్వు?
Seriously?
Department vehicle కాదా ఇది? సీట్ బెల్ట్ వేసుకోవట్లేదా?
నాకు అర్థం కాలా.
సీట్ బెల్ట్ వేసుకోకపోతే యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వదు. Got it?
అదంతా తెలుసు, నువ్వెక్కడికి?
నేను సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను, మరి నువ్వెక్కడికో?
Excuse me.
Doctor Alphonse Kurian room ఎక్కడ?
B block.
B block.
Thank you.
Thank you.
Okay.
Thank you. Wait.
FSL నుంచి వచ్చారా?
Yeah,
కూర్చోండి.
Yeah,
Ritika call చేశారు. Tell me.
Keerthi report మాకు దొరికింది, కానీ మీ లెటర్ కూడా కావాలి. ఈ కేసుకి అదే సాల్వ్డ్ విట్నెస్ కదా. అమ్మాయి మైనర్ కాబట్టి మేమే డైరెక్ట్గా రావాల్సి వచ్చింది.
చూడండి, రితికా క్వశ్చనింగ్ తర్వాత నేను కీర్తితో ఓ 2 hours సెషన్లో కూర్చున్నాను. చెల్లెలు కనిపించలేదన్న ట్రామా తప్పితే her mental condition is perfectly fine.
Okay, అయితే కీర్తి వాంగ్మూలాన్ని నమ్మొచ్చని మీరు ఒక లెటర్ ఇస్తే.
షూర్, నాకు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ పంపండి.
Okay sir.
అది నేను ఇప్పిస్తాను సార్. హలో, హా, దివ్య కేస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికే చేశాను. వాట్సాప్ అక్కర్లేదు, మీరు చెప్తే చాలు, నేను నోట్ చేసుకుంటాను. Okay, 1 second. అదొద్దు, మీరు చెప్పండి. 0. ఓకే.
మార్కర్లో ఉన్నది ఆల్కలిన్, కాఫీలో ఉన్నది యాసిడ్. యాసిడ్తో తుడిస్తే ఆల్కలిన్ని బ్రేక్ చేయొచ్చు. చాలా సింపుల్, అంతే. అంతే కదమ్మా?
తీసుకోండి.
Thank you.
By the way, మీ పేరేంటన్నారు?
నా పేరు Samuel Johnson sir.
Samuel Johnson అంటే ఇబ్రహీం సార్ యొక్క
వారి మనవణ్ణే నేను.
తను.
సేవియర్ జోన్ నా అన్నయ్య సార్. నేను తనకు బాబాయిని అవుతాను.
Okay,
Okay sir.
thank you.
Thank you.
జాగ్రత్త. పడిపోతావు. పైకి వెళ్ళు. మెల్లగా. పైకి రా, పైకి రా, ఎక్కువగా ఉన్నాయి. వెళ్ళకు. ఏ వాటర్ ఇటువైపు రా, కొంచెం అక్కడ ఆడు. జాలీగా ఉంది. స్మైల్. ఇక్కడ చాలా బాగుంది చూడు. ఇటు సైడ్ రా. పరిగెత్తరా. ఎందుకలా పరిగెడుతున్నారు? ఏ దాని పైన ఎక్కి దూకుదామా? పైకి ఎక్కి దూకుదామా? అయ్యి నేనే ముందు వెళ్తాను. ఒక్కొక్కరు. అవును, నువ్వు కూడా. ఏ నాకివ్వరా? ఏ నాకా బోట్ ఇవ్వరా? పైకి రండి.
ఏ జాగ్రత్త, ఏ జాగ్రత్త నువ్వు.
In conclusion, media వాళ్ళందరూ కలిసి ఈ కేసు గురించే మాట్లాడుతున్నా సరే కిల్లర్ చంపడం మానలేదు. Which means at any cost ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ జరగకూడదు. దివ్య మర్డర్కి ఇంత పెద్ద మీడియా అటెన్షన్ రావడానికి కారణం కార్పొరేషన్ కంపోజ్ ఫిల్లింగ్ సైట్కి వెనకాల ఉన్న ఒక ఓపెన్ ప్లేస్లో బాడీ దొరకడం వల్లే. మరి ఇంత ఎక్స్పోజర్ ఉన్న ప్లేస్లో ఒక విషయాన్ని కంట్రోల్ చేయడం అనేది మన వల్ల కాదు కదా.
అమ్యూజ్మెంట్ పార్కు నుంచి మిస్ అయిన దేవికి ఇప్పుడు మన priority.
I'm on it sir.
Okay, you come with me.
Yes sir.
8 గంటలకి రావాలని స్పెసిఫిక్గా చెప్పాను కదా.
అది కాదు, అదెలా అలా? మేడం, మీరు చెప్పినట్టు ఆ కార్పొరేషన్ రీపుల్లింగ్ సైట్కి వెనకాలే ఈ సైట్లోనే ఈ బాడీ దొరికింది. బాడీని డంప్ చేయడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ అయిన స్పాట్ ఆ కంపోజ్ బిట్ కదా. మరి కిల్లర్ ఎందుకు దాన్ని యూజ్ చేసుకోలేదు? బాడీ దొరికిన స్పాట్ ఆ కంపోజ్ బిట్కి మధ్యలో ఉన్న ఒక కాంక్రీట్ వాల్ దగ్గర ఇంచుమించు 5 ఫీట్స్ హైట్ ఉంటుంది, అవునా?
అంటే
సపోజ్ 5 ఫీట్స్ హైట్ ఉన్న ఈ గోడకి అవతల వైపు దివ్య బాడీని పడేయడానికి ఫిజికల్లీ కిల్లర్ వల్ల కాలేదంటే ఇక్కడే థింక్ చేయాలి. దివ్య డ్యాన్స్ క్లాస్లో ఉన్న తోటి students, water theme park security, ఇంతకుముందు కేసు సంబంధించిన సాక్షులు కూడా ఆ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఆ ప్లేస్లో అనుమానించే విధంగా ఎవ్వరూ మాకు కనపడలేదని చాలా ఖచ్చితంగా మనకు చెప్పడం జరిగింది. అయినా కిల్లర్ అనుకున్నది చేశాడు. How?
దివ్య డ్రెస్ మీద మనకు కనపడ్డ ఈ స్లాష్ ప్యాటర్న్ దివ్య ఇంకెవరితోనో కలిసి సైడ్ బై సైడ్ నడిచి వెళ్ళేటప్పుడు తన మీద చెందిన బురదే ఇది. కానీ డాన్స్ స్కూల్ వెనకాల ఉన్నటువంటి ఆ సందు 4 అడుగుల హైటే ఉంది. ఈ లెక్కన చూస్తే 4 అడుగులు మాత్రమే ఉన్న ఆ నేరో ప్యాసేజ్లో నడవగలిగిన, 5 అడుగుల హైటున్న గోడకి అవతల వైపు బాడీని పడేయలేని పిల్లల మధ్యలో మనం గమనించని ఒక వ్యక్తే మనం వెతుకుతున్న హంతకుడు. ఈ క్రైమ్స్ అన్నిటికీ కారణం ఒక చైల్డ్ అయితే?
Look Sam, I've told you this before. Government ఇచ్చే శాలరీకి మెడికో లీగల్ ఒపీనియన్ ఇచ్చే పని మాత్రం చేస్తే చాలు. ఇన్వెస్టిగేషన్ చేసి కేసు క్లోజ్ చేయడానికి క్వాలిఫైడ్ ఆఫీసర్స్ ఉన్నారు. హాలీవుడ్ సినిమాలు చూసి ఇండియాలో కేసు ఇన్వెస్టిగేట్ చేయకూడదు.
మేడం, అమర్జిత్ సదా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ సీరియల్ కిల్లింగ్ ఒక చిన్నపిల్లాడు చేస్తుంటాడని మనం ఎప్పటికీ ఊహించలేం. కానీ నేరాలు చేయడానికి ఏజ్కి సంబంధమే లేదు. వీడే అమర్జిత్ సదా, సీరియల్ కిల్లింగ్ విషయంలో మొట్టమొదటిసారిగా అరెస్ట్ అయిన చిన్న కుర్రాడు. వీడి వయసుందో తెలుసా మేడం? 8 ఏళ్లు. వీడి సొంత చెల్లెలతో సహా వీడికంటే వయసు తక్కువలో ఉన్న ముగ్గురిని ఇటికిరాయితో దారుణంగా తలపగలగొట్టి చంపి అరెస్ట్ అయ్యింది ఎక్కడో యూరోప్లోనో అమెరికాలోనో కాదు మేడం, ఇక్కడే మన దేశంలో బీహార్లో. వీడు మాత్రమే కాదు, మేరీ బెల్, రాబర్ట్ థామ్సన్ లాంటి 10-12 ఏళ్ల వయసున్న సీరియల్ కిల్లర్స్ లోకంలో ఎన్నో చోట్ల జైల్లో మగ్గిపోతున్నారు. దీనివల్ల చిన్నపిల్లలు కూడా క్రైమ్ చేయడానికి అర్హులే అని అర్థమవుతోంది. అందుకేగా మేడం మనకు ఒక జునైట్ system ఉంది.
Okay Sam, that's enough talking nonsense. నువ్వు ఊహించుకున్న వైల్డ్ థీరీ, నువ్వు నీ ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన ఇలాంటి వైల్డ్ థీరీస్ ఇంతకు ముందు కూడా నేను విన్నాను.
మీ మధ్య ఇంతకుముందే పరిచయం ఉందా?
చిన్న బంధం కూడా ఉంది. అకాడమీ నుంచి పాస్అవుట్ అయిన తర్వాతనే మా అన్నయ్యకి రితికాకి మ్యారేజ్ జరిగింది. రితికాకి తన జాబ్ మీద ఉన్న ఎక్కువ ఇంట్రెస్ట్ తప్ప వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవ లేదు. వారిద్దరికీ నైనా కాకుండా ఇంకో బిడ్డ కూడా ఉంది. రితికాకున్న కేర్లెస్ వల్ల ఆ బిడ్డ చనిపోయింది. తరువాతి రోజుల గురించి చెప్పాలంటే భయంకరం. Arguments, fights, family courts, divorce 6 ఏళ్లయ్యింది. ఆ తర్వాత మా ఫ్యామిలీకి రితికకు ఎలాంటి బంధాలు లేకుండా పోయాయి.
Shyam, వీరు Abdul Wahab sir.
Hello
Hello.
Retired SP CBCID. నీకు ఇవ్వడానికి ఒక DNA sample తెచ్చారు. మన జాన్సన్ మర్డర్ గురించి తెలుసు కదా, దాంతో దీన్ని క్రాస్ చెక్ చేయాలి.
షో.